Raja Saab నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా ఫ్యాన్స్ పండగ చేసుకుంటారు. ప్రభాస్ రేంజ్ అలాంటిది మరి. ఇప్పటికే టీజర్, ట్రైలర్ రిలీజ్ చేసింది చిత్ర బృందం. ఇప్పుడు ఫస్ట్ సింగిల్ కూడా బయటకు వచ్చేసింది. రెబల్ సాబ్ అంటూ సాగే ఈ పాటని కలర్ఫుల్ గా డిజైన్ చేశారు మారుతి. ప్రభాస్ ని రంగురంగుల చొక్కాల్లో చూపించారు. స్టెప్పులు కూడా వేయించారు. ప్రభాస్ ని ఇలా చూసి ఎన్నాల్లో అయింది. ఆ గెటప్, లుక్, స్టైల్ అంతా కొత్తగా అనిపించింది. వింటేజ్ ప్రభాస్ ని చూస్తున్నామని ఫ్యాన్స్ కూడా మురిసిపోయారు. Pan India number 1 bachelor అంటూ తనకు తానే ఓ ట్యాగ్ లైన్ ఇచ్చుకోవడం కూడా బాగుంది. కాకపోతే తమన్ ఇచ్చిన సౌండింగ్ ఒకటే సరిపోలేదనిపిస్తుంది. తమన్ ఈ మధ్య మంచి ఫామ్ లో ఉన్నాడు. తన సౌండింగ్ కొత్తగా ఉంటుంది. ఓజీ, తెలుసు కదా సినిమాలకు మంచి పాటలు కూడా ఇచ్చారు. Raja Saab కు సైతం అదిరిపోయే బాణీలిస్తాడని ఫ్యాన్స్ గట్టిగా నమ్మారు. కానీ తమన్ ఆ అంచనాల్ని అందుకోలేకపోయారు. ఈ మధ్య చికిరి పాట ప్రభంజనం సృష్టించింది. అంతకు ముందు వచ్చిన మీసాల పిల్ల పాట కూడా యూట్యూబ్ ని షేక్ చేసేసింది. ఈ రెండు పాటల మధ్య రెబల్ సాబ్ కనిపించడం కష్టమే. ఫ్యాన్స్ లోకి ఒక్కసారిగా దూసుకుపోయే పాట కాదిది. ట్యూన్ కూడా అంత క్యాచీగా అనిపించలేదు. పాటలో సాహిత్యం కూడా చెవులకు ఇంపుగా వినిపించడం లేదు. ఏ రకంగా చూసినా అంచనాల్ని అందుకోలేదు. Raja Saab సంగీత ప్రయాణం ఎప్పుడో 3 ఏళ్ల క్రితం మొదలైంది. బహుశా తమన్ అప్పుడు చేసిన ట్యూన్లా కనిపించింది. అందుకే ఇప్పటికి పాతబడిపోయింది. ఫస్ట్ సింగిల్ తో తమన్ నిరుత్సాహపరిచాడు. రాబోయే పాటల్లో అయినా జోష్ కనిపిస్తే ప్రభాస్ ఫ్యాన్స్ కు అదే 10,000.